శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గంలో మంత్రి అచ్చెన్నాయుడు పర్యటన. సంతబొమ్మాలి మండలం కొల్లిపాడు గ్రామంలో ఇంటింటికి వెళ్లి పెన్షన్లు పంపిణీ చేసిన మంత్రి.
శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గంలో మంత్రి అచ్చెన్నాయుడు పర్యటన. సంతబొమ్మాలి మండలం కొల్లిపాడు గ్రామంలో ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేసిన మంత్రి. దివంగత నేత నందమూరి తారక రామారావు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దేశం పార్టీ హయాంలోని మొత్తం రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయల పెన్షన్లు పంపిణీ. గత ప్రభుత్వాలు హయాంలో ఒక వెయ్యి నూట ఇరవై ఐదు రూపాయల పింఛన్ల రూపంలో పెంచారు. జనవరి ఒకటి నుంచి అర్హత ఉన్న వారికి నూతన పింఛన్లు మంజూరు చేసేందుకు ప్రభుత్వం చర్యలు. ప్రతి నెల ఒకటో తేదీ పేద ప్రజలకు పండుగలా మారుతోంది. పద్దెనిమిది నెలల్లో పింఛన్ల కోసం యాభై ఒక్క వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తోంది. రాష్ట్రంలో విద్యా ప్రమాణాలు మెరుగుపరిచేందుకు నాలుగు వేల కోట్ల రూపాయలు అభివృద్ధి చేసేందుకు చర్యలు. రైతు పండించిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసి నాలుగు గంటల్లోనే వారి ఖాతాల్లో జమ చేసే ఘనత కూటమి ప్రభుత్వానిది. దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో పింఛన్లు అందిస్తున్నాం. సంతబొమ్మాలి మండలం పరిధిలో ఐదు కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన, ప్రారంభోత్సవం చేసిన మంత్రి.
మీ ఊరు చాలా మందికి పడలేదు, అసలు సమస్య మీకు తెలియదు. ఇదేదో అచ్చెన్నాయుడు మంత్రిగా ఉన్నాడు రాలేదనుకుంటారు. గత ప్రభుత్వం మీ భూములు సర్వే చేసింది. సర్వే చేసి ఒకవేళ సర్వే చేస్తే మీకున్న భూ సమస్య పరిష్కారం కావాలి, అంతే కదా సర్వే చేయాలంటే. గత ప్రభుత్వం సర్వే చేసి ఉన్న సమస్యని ఎక్కువ చేసింది. ఒక సామెత ఉంది పల్లెటూరులో, పెనములో తీసి పొయ్యిలో పడినట్టుగా. అది చేయకపోయినా ఈ సమస్య లేదు. సర్వే చేశారు, మొత్తం అస్తవ్యస్తం చేశారు. ఇది నా సొంత గ్రామం అని ఆర్డీఓ గారికి చెప్తే ఆరు వందల నలభై ఏడు మంది రైతులుంటే మూడు వేల మూడు వందల డెబ్బై మంది రైతుల సమస్య పరిష్కారం చేశాం. మొత్తం వెబ్లాండ్ ఎక్కించాం. ఒకళ్ళ భూమి ఒకళ్ళకి కావాలంటే మొత్తం కొల్లిపాడులో ఆ రెవెన్యూ గ్రూపులో ఏ ఒక్క రైతు నాకు సమస్య ఉందని చెప్పకూడదంటే అన్ని కార్యక్రమాలు చేశాం. సీసీఎల్ఏకి వెళ్ళింది, ఆ లెటర్ కూడా రాత్రి నాకు పెట్టారు. ఆవిడతో మాట్లాడితే మీ పంచాయతీలో రెవెన్యూ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి, వెబ్లాండ్ అయితే ఆటోమేటిక్గా మీ అందరికీ అన్నదాత సుఖీభవ కార్యక్రమం పడుతుంది. ఇచ్చిన మాట ప్రకారం ఆ కార్యక్రమం చేశాం. మా మహిళలు ఉన్నారు, మా ఊర్లో ఎప్పుడు ఆర్టీసీ బస్సు వెళ్తారు. నేను ఎప్పుడు చూసినా బస్సులో ఎవరు మనుషులు ఉండేవాళ్ళు కాదు, ఖాళీ బస్సే వెళ్ళేది.
ఆర్టీసీ వాళ్ళు ఆపిస్తే నా దగ్గరికి వచ్చేవాళ్ళు బస్సు వేయమని. ఎవరు వచ్చేవాళ్ళు? చదువుకున్న విద్యార్థులు వచ్చేవాళ్ళు. మేము తెల్లవారి కాలేజీకి వెళ్తున్నాం, మాకు బస్సు లేదని. అదే రూట్లో ఈరోజు కూడా బస్సు చూస్తే బస్సు హౌస్ఫుల్. ఉన్నవాళ్ళు ఎవరు? నూటికి తొంభై మంది మహిళలే. కారణం ఏంటి? స్త్రీశక్తి కింద చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు ఇచ్చారు. ఇంకా ఆరేడు మాసాలు ఆగితే ఆ బస్సులు కూడా ఏసీ బస్సులు వస్తాయి. ఎవరు ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. ఒక ఆరు మాసాలు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎలక్ట్రికల్ బస్సులు వస్తాయి. అవి ఏసీ బస్సులు. అది కొల్లిపాడు బస్సు అయినా వైజాగ్ బస్సు అయినా ఏసీ బస్సు వస్తుంది. అది కాని వస్తే మీకు ఎన్ని సదుపాయాలు. మొన్ననే మనకి కాశీబుగ్గలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామి టెంపుల్ వస్తే ఆ టెంపుల్కి అందరూ వచ్చారు. ఆ టెంపుల్ ఉన్నట్టుగా నాకే తెలియదు. మొన్న మొన్నే కట్టారు. ఒకేసారి విపరీతంగా మనుషులు పెరిగిపోయారు. ఎందుకు కారణం పెరిగిపోయారంటే ఒకరికొకరు మాట్లాడుకుంటున్నారు. ఇది చిన్న తిరుపతి, అక్కడికి వెళ్తే మంచి భక్తి వస్తుంది. మీరు లైసెన్స్ పెట్టుకోకుండా ఇది నా భూమే కదా, నాలుగు మిషన్లు పెట్టి తవ్వేస్తాను, ఇష్టం వచ్చినట్టుగా చేసేస్తానంటే రెండో సమస్య వస్తుంది, మళ్ళీ పొల్యూషన్ సమస్య వస్తుంది. అందుకే ఎవరైనా సరే రొయ్యల చెవులు తవ్వుకోవాలంటే తవ్వండి. దాన్ని కూడా ఈరోజు ఒక సమస్య వచ్చింది. అమెరికా ఎక్స్పోర్ట్ ఆగిపోయింది, రొయ్యల రేట్లు తగ్గిపోయాయి. దాని మీద దృష్టి పెట్టాం. ఈరోజు ధాన్యం ఉంది, ఇప్పుడే చెప్పారు. ఇంకా ధర్మార్జున రెడ్డి గారికి తెలియదేమో, కొనుగోలు కేంద్రాలు పెట్టాం, మీ పక్కనే లెక్కవలసి పెట్టాం. ఎందుకు అసలు అక్కడికి వెళ్ళడం లేదో ఇప్పుడే ఆర్డీఓ గారికి ఎంఆర్ఓ గారికి చెప్పాం. మీరు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మీరు పెట్టవలసిన అవసరం లేదు, ప్రభుత్వమే ఇస్తుంది. ఒకవేళ రైతు మిల్లు దగ్గరికి తీసుకెళ్తే ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జీ మీకే మేము ఇస్తాం. లేదు రైతు సేవా కేంద్రం దగ్గరికి తెస్తే అక్కడి నుంచే ఆ రైస్ మిల్కి ట్రాన్స్పోర్ట్ ఛార్జీ రైస్ మిల్కి ఇచ్చే కార్యక్రమం చేశాం. అది కూడా స్ట్రిక్ట్గా అమలు జరిగే విధంగా రైతు సేవా కేంద్రాలు మళ్ళీ ఒకసారి రివ్యూ చేసి రైతులకి కొనుగోలు కేంద్రాలు పెడతాం. ఈరోజు మీరందరూ రైతులే కదా, గతంలో కూడా ధాన్యం అమ్మారు కదా, బస్తా రెండు బస్తాలు, ఎప్పుడైనా డబ్బులు వచ్చాయా? మీరు ధాన్యం అమ్మితే ఆరు మాసాలు, ఏడు మాసాలు, ఎనిమిది మాసాలు డబ్బులు వచ్చాయి కాదు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ దగ్గర ధాన్యం కొంటే చంద్రబాబు నాయుడు నలభై ఎనిమిది గంటలు టైం పెట్టాడు, కానీ నాలుగు గంటల్లోనే రైతు అకౌంట్లో డబ్బులు వేసినటువంటి కార్యక్రమం.